హాయ్ ఫ్రెండ్స్, ఆనందిని నమ్మి ఒక పని అప్పగిస్తే మన పరువు తీసింది. నాకు కోటి రూపాయలు పోయినా పర్వాలేదు, కానీ ఆఫ్టరాల్ కోటి రూపాయల కోసం లైఫ్ పోయింది. నేను ఇంకా నా మొహం ఎవరికి చూపించుకోలేను. నేను ఇంకా ఎవరితోనూ మాట్లాడలేను అని ఏడుస్తూ వెళ్ళిపోతుంది సునంద. ఆదిత్య కూడా సునంద బాధ చూడలేక వెళ్ళిపోతాడు. వదిన కావాలని ఏ తప్పు చేయదు, ఆ విషయం తొందరలోనే వీళ్ళకి అర్థమవుతుంది అని చెప్పి చైతన్య కూడా వెళ్ళిపోతాడు. చైతన్య ఆనంది గురించి తెగ ఫీల్ అయిపోతున్నాడు అని అలేఖ్య అంటుంది. నా మొగుడు నా గురించి తప్ప ఊరిలో అందరి గురించి ఫీల్ అవుతాడు. వాడు ఫీల్ అయ్యాడని నువ్వు ఫీల్ అవ్వకే అని జీవన అంటుంది. ఆదిత్య కూడా ఫీల్ అవుతున్నాడు అని అలేఖ్య అంటుంది. అంతేకాదు, ఆనంది కాల్ చేస్తుంటే కాల్ కట్ చేసి మెసేజ్ చేశాడు అని జీవన చెప్తూ ఉంటే ఆఫీస్ నుంచి అన్నాడు అని అలేఖ్య అంటుంది. వాళ్ళ అమ్మకి తెలిస్తే ఫీల్ అవుతుందని అబద్ధం చెప్పాడు అని జీవన అంటుంది. అంటే అక్కడ ఆనంది ఏడుస్తూ ఉంటుంది కదా అని అలేఖ్య అంటుంది. దానికి ఇంకా ఏడుపే గతి, నువ్వు వెళ్ళి మనం అనుకున్నది స్టార్ట్ చెయ్యి అని జీవన అంటుంది. అలాగే జీవన అంటూ వెళ్ళిపోతుంది అలేఖ్య. కుట్టి, నీ కథకి క్లైమాక్స్ వచ్చేసిందే, నువ్వు ఇంకా పుట్టింట్లోనే పడి ఏడవాల్సిందే. ఏం జరిగినా నా మీద రాకుండా ఇదంతా అలేఖ్య చేసిందని అలేఖ్య మీద తోసేయొచ్చు అని జీవన అనుకుంటుంది. ఆనంది జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకుని బాధపడుతూ ఉంటుంది. నా ఫోన్ తీసి నాతో మాట్లాడితేనే కదా ఆఫీస్లో ఏం జరిగిందో చెప్పుకునేకి. చెప్పకుండా మీకెట్టా తెలుస్తుంది ఆదిత్య గారు, నా బాధ ఎవరితో చెప్పుకోను అని ఆనంది బాధపడుతూ ఉంటుంది. సీను ఫోన్ చేస్తాడు. సీనుకి విషయం చెప్పి ఎందుకు బాధ పెట్టడం అనుకుంటూ ఫోన్ మాట్లాడుతుంది ఆనంది సీనుతో. సీను, ఏంది అమ్మాడి టీవీలో ఆ రచ్చ ఏంది, మీ కంపెనీలో ఏదో ఫ్రాడ్ జరిగింది, లెక్కలేనన్ని పైసలు దొరికినాయి అని చెప్తున్నారు అని సీను అడుగుతాడు. అదంతా నిజమే సీను, డబ్బులు దొరికింది నా తానే అంటుంది ఆనంది. నువ్వు తప్పు చేయడం ఏంది అని సీను అంటాడు. టైం సీను, నా బ్యాడ్ టైం, లేకుంటే ఇట్లా జరిగేది కాదు. నేను నమ్మిన వాళ్ళే నన్ను నమ్మటం లేదు. ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో తెలియాలి, ఎవరు ఇచ్చారో తెలియాలి. తెలవాలంటే ముంగట మా అత్తగారు మాట్లాడాలి కదా సీను. ఎప్పుడైతే ఛానల్ వాళ్ళు ఇంటికి వెళ్ళారో అప్పుడే పరువు పోయిందని ఫీల్ అయ్యారు, ఫోన్లో నన్ను తిట్టారు అని బాధపడుతూ సీనుకి చెప్తుంది ఆనంది. ఏం కాదమ్మాడి, నువ్వు ఈ సమస్యలన్నీ అన్నిటి నుంచి బయటపడతావు, ఆ శివయ్య నీకు అండగా ఉంటాడు అని సీను అంటాడు.
ఆదిత్య గారు కూడా నాదే తప్పని అనుకుంటున్నారు అని ఆనంది బాధపడుతుంది. ఆదిత్య గదిలో కూర్చొని జరిగిన విషయాలు గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. టేబుల్ మీద ఉన్న ఫోటోను తీసుకొని నిన్ను చూస్తుంటే అమ్మ పడిన బాధ మరింత గుర్తొస్తోంది ఆనంది అని ఆ ఫోటోని బెడ్ బెడ్ మీద బోర్ల వేస్తాడు. అప్పుడే అలేఖ్య జ్యూస్ తీసుకొని వస్తుంది. జీవన చెప్పిన ప్లాన్ ప్రకారం ఆదిత్యని ఓదారుస్తూ దగ్గర చేసుకోవడానికి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.